Hi friends, welcome to my channel Prameela's Vlogs. Lotus flower stand ready చేసుకోవడానికి ప్లాస్టిక్ స్పూన్స్ని ఇలా కట్ చేశాను. ఒక్క లోటస్ స్టాండ్ రెడీ చేసుకోవడానికి అరౌండ్ 40 స్పూన్స్ కావాలి. కట్ చేసిన స్పూన్స్ని యాంటిక్ గోల్డ్ కలర్ పెయింట్తో పెయింట్ చేశాను. దీనికి బదులు స్ప్రే పెయింట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ లేయర్ డ్రై అయిన తర్వాత సెకండ్ లేయర్ వేశాను. లోటస్ ఫ్లవర్ బేస్ కోసం ఫోమ్ బోర్డ్ని యూజ్ చేశాను. దీనికి బదులు కార్డ్బోర్డ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫోమ్ బోర్డ్ని రౌండ్ షేప్లో కట్ చేసి పెయింట్ చేశాను. హాట్ గ్లూ యూజ్ చేసి రెడీ చేసుకున్న స్పూన్స్ని ఫోమ్ బోర్డ్ మీద వీడియోలో చూపించినట్టు స్టిక్ చేశాను. ఫస్ట్ రో కంప్లీట్ అయిన తర్వాత 2 స్పూన్స్కి మధ్యలో ఒక స్పూన్ స్టిక్ చేశాను. సెకండ్ రో కంప్లీట్ అయిన తర్వాత మిడిల్లో 5 స్పూన్స్ ఫ్లవర్ లాగా స్టిక్ చేశాను. ఫ్లవర్కి బ్యాక్ సైడ్ కూడా వీడియోలో చూపించినట్టు స్పూన్స్ని స్టిక్ చేశాను. లోటస్ ఫ్లవర్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్లవర్ బేస్ కోసం ప్లాస్టిక్ డిస్పోజబుల్ కప్స్ని యూస్ చేశాను. బేస్ గట్టిగా ఉండడానికి హాట్ గ్లూతో 4 కప్పుల్ని స్టిక్ చేశాను. లోటస్ స్టాండ్ కోసం బుక్స్కి వేసిన కవర్ రోల్ లోపల ఉన్న కార్డ్బోర్డ్ ట్యూబ్ని యూస్ చేశాను. కప్ని కట్ చేసి హాట్ గ్లూతో ట్యూబ్ని స్టిక్ చేశాను. యాంటిక్ గోల్డ్ కలర్ పెయింట్తో ట్యూబ్ని పెయింట్ చేశాను.
బేస్ కప్ మీద వీడియోలో చూపించినట్టు స్పూన్స్ని స్టిక్ చేశాను. రెడీ చేసిన లోటస్ బ్యాక్ సైడ్లో స్టాండ్ని హాట్ గ్లూతో స్టిక్ చేశాను. బేస్ కప్ అంతా యాంటిక్ గోల్డ్ కలర్ పెయింట్తో పెయింట్ చేశాను. పెయింటింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత హాట్ గ్లూతో స్టోన్ చైన్ని స్టిక్ చేశాను. చాలా అందంగా కనిపిస్తున్న మన లోటస్ స్టాండ్స్ రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇలా 3 సైజెస్లో లోటస్ స్టాండ్స్ని రెడీ చేసుకుని డెకరేట్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. వీటి సైజెస్ 1 ఫీట్, 2 ఫీట్, 3 ఫీట్. రాబోయే పండగల్లో ఈ లోటస్ స్టాండ్స్ని ఎలా డెకరేట్ చేస్తానో వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.